రెండో దశ పోలింగ్కు దేశం సర్వసన్నద్ధమైంది. రెండో దశ ఎన్నికల ప్రచారం రేపటితో ముగియనుంది. దేశవ్యాప్తంగా 13 రాష్ట్రాల్లోని 89 నియోజకవర్గాల్లో ఈ నెల 26వ తేదీన పోలింగ్ జరగనుంది. ఈ క్రమంలో పోలింగ్ జరిగే రాష్ట్రాలకు భద్రతా దళాల తరలింపు పూర్తయింది. వివరాలు చూద్దాం. అభ్యర్థులంతా ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. రాజకీయ నాయకులు అన్ని రాష్ట్రాల్లోనూ సుడిగాలి పర్యటనలు చేస్తూ జోరుగా ప్రచారం సాగించారు. ప్రధాన పార్టీలన్నీ తమ మేనిఫెస్టోలను విడుదల చేసి ప్రచారాన్ని హోరెత్తించాయి. లోక్సభ రెండో దశ పోలింగ్ ఈ నెల 26న జరగనుంది. మొత్తం 13 రాష్ట్రాల్లోని 89 నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. అసోంలో 5, బీహార్లో 5, ఛత్తీస్గఢ్లో 3, కర్ణాటకలో 14, కేరళలో మొత్తం 20 నియోజకవర్గాలు, మధ్యప్రదేశ్లో 7, మహారాష్ట్రలో 8, రాజస్థాన్లో 13, ఉత్తరప్రదేశ్లో 8, పశ్చిమ బెంగాల్లో 3, జమ్మూ కాశ్మీర్, త్రిపుర, లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక్కో నియోజకవర్గాలకు, మణిపూర్లో ఔటర్ మణిపూర్ నియోజకవర్గంలో సగం పోలింగ్ కేంద్రాల్లోనూ ఎన్నికలు జరుగుతాయి. ఈ నియోజకవర్గంలోని సగం పోలింగ్ కేంద్రాల్లో ఏప్రిల్ 19న పోలింగ్ పూర్తయింది. మొత్తంగా 1210 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. రెండో దశలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, కేరళ నుంచి CPI general secretary D Raja సతీమణి అన్నిరాజా, కాంగ్రెస్ నేతలు శశిథరూర్, కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్, సినీ నటుడు సురేష్ గోపి వంటి వారు పోటీ పడుతున్నారు. ఇండియా కూటమితో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలు కేరళలో పరస్పరం పోటీకి దిగటం విశేషం. ఇప్పటివరకు ఒక్క సీటు గెలవని కేరళలో తొలిసారిగా పోటీ చేయాలని బీజేపీ ఆరాటపడుతోంది. మణిపూర్లో రెండో దశలో 6 జిల్లాల్లోని 22 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగాల్సి ఉంది. తొలి దశలో విధ్వంసం చోటు చేసుకున్న 11 పోలింగ్ కేంద్రాల్లో ఈ నెల 22న రీపోలింగ్ నిర్వహించారు. Bureau report, Doordarshan news.